నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా కేంద్రంలోని వివేకానంద బీ టాపర్స్ హై స్కూల్ ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మకు బోనాలు తీశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ కేశిరెడ్డి గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ వివేకానంద బీ టాపర్స్ హై స్కూల్ ఆధ్వర్యంలో పోచమ్మ దేవతామూర్తులకు ఘనంగా బోనాలు తీయడం జరిగిందని, బీ టాపర్స్ హై స్కూల్ గత మూడు సంవత్సరాలుగా ఎంతో అత్యంత వైభవంగా ఆషాఢంలో అమ్మవారికి బోనాలు తీయడం ఆనవాయితీగా బోనాలు తీయడం జరుగుతుందని తెలిపారు.
All of you happy Bonalu. Vivekananda Vivekananda B toppers high school ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించిన ఈ బోనాలు ఫెస్టివల్ కి విచ్చేసిన ప్రతి స్టూడెంట్ కి, ఫెస్టివల్ కి అటెండ్ అయిన ప్రతి స్టూడెంట్ కి, ప్రతి టీచర్ కి, ప్రతి పేరెంట్ కి సగౌరవంగా స్వాగతం పలుకుతున్నాం. కామారెడ్డి విద్యా ప్రపంచంలో బీటాపర్స్ యొక్క ప్రత్యేకత ఎనలేనిది. విత్ ఇన్ త్రీ ఇయర్స్ లోనే స్కూల్ ఎడ్యుకేషన్ లో అత్యద్భుతమైన ఫలితాలను సాధిస్తూ కామారెడ్డి పట్టణానికి కాకుండా కామారెడ్డి జిల్లాకి గర్వకారణంగా మారిన ఈ పాఠశాలలో ఈ రోజు బోనాలు ఫెస్టివల్ నిర్వహించడం చాలా చాలా సంతోషదగ్గ విషయం. ఇక్కడ అందరికీ తెలుసు, ఆషాఢ మాసంలో అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేది మన ఆనవాయితీ.
వర్షాకాలములో ఆషాఢ మాసములో పాడి పంటలు వేయడానికంటే ముందు అమ్మవారికి సకల సృష్టికి సాకారమైన శ్రీకారమైన సకల సృష్టికి మూలమైన అమ్మవారికి మనం బోనం సమర్పిస్తాం. బోనం అంటే భోజనం. ప్రతి బోనంలో కూడా అమ్మవారికి నైవేద్యంగా మనం భోజనం సమర్పిస్తాం. భోజనం సమర్పించి నువ్వు చల్లగా ఉండు, మమ్మల్ని చల్లగా చూడు, మా పాడి పంటల్ని, మా పరిశ్రమల్ని, మా శ్రమని, మా విద్యను ప్రతిదాన్ని కూడా ఆశీర్వదించు అని చెప్పి మనం బోనం సమర్పిస్తాం. ఈ రోజు మనం బీటాపర్స్ హై స్కూల్ తరపున ఈ రోజు మనం అమ్మవారికి బోనం సమర్పించడం జరిగింది. ఇంత అద్భుతమైన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుముందు కాలంలో కూడా బీటాపర్స్ నుండి అద్భుతమైన పండుగల్ని నిర్వహిస్తూ చాలా ఆడంబరంగా చాలా గొప్పగా పాఠశాలను కూడా తీర్చిదిద్దామని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా హ్యాపీ బోనాలు.